బద్వేల్పట్నం నెల్లూరు రోడ్డు నందుగల గ్రీన్ ఇండియా ఎలక్ట్రికల్ షోరూం వద్ద ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవ వేడుకలు Easy Ride Green India electrical showroom proprietor Sheikh Anwar Basha, పర్యావరణ పరిరక్షణ ప్రేమికులు పెద్దిరెడ్డి సతీష్ రెడ్డి సంయుక్త ఆధ్వర్యాన జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన బద్వేల్ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి వెంకట సుబ్బారెడ్డి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని, కాలుష్య నివారణకు చెట్లను నాటి బ్రతికించాలని, అలాగే వాహనముల నుండి వచ్చు కాలుష్య నివారణకు ఎలక్ట్రికల్ వాహనములను ఉపయోగించాలని కోరారు. అన్వర్ బాషా మాట్లాడుతూ అందరికీ అందుబాటులో అనుకూలమైన ధరల్లో సర్వీసు ఉండే విధంగా బద్వేల్లో మొట్టమొదటి ఆర్టీఏ గుర్తింపు షోరూం పెట్టడం జరిగిందని, ప్రతి ఒక్కరూ ఎలక్ట్రికల్ వాహనాలను వాడి ఇంధన ఖర్చు ఆదా చేసుకోవాలని, పర్యావరణ కాలుష్య నివారణకు తోడ్పడాలని కోరారు. సతీష్ రెడ్డి మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలో 10,000 గానుగ చెట్లను నాటి పర్యావరణాన్ని కాపాడుట లక్ష్యముగా పనిచేస్తున్నామని, ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటి పర్యావరణ పరిరక్షణకు సహకరించాలని పిలుపునిచ్చారు. అనంతరం రోడ్డు వెంబడి గానుగ చెట్టును నాటడం జరిగింది.
అనేటువంటిది రావడం జరిగింది. ఆ విధంగా ఉపయోగించేటువంటిది ఎంతవరకు సురక్షితం అనేటువంటిది మనం అందరం కూడా గమనించాల్సినటువంటి పరిస్థితి ఒకటి ఉంది. మరొకటి, మనము ఈ బాగా ఇప్పుడిప్పుడే మళ్ళా వినియోగంలోకి వస్తున్నాయి కుండలు, మట్టి కుండలు. మట్టి కుండలు అనేటువంటివి నీళ్లు త్రాగడానికి కూడా ఆ మట్టి కుండల్లో నీళ్లు తాగండి, ఎంత మనం తాగుతూ ఉంటే ఇంకా తాగబుద్ధి అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. అదే ఫ్రిడ్జ్ల్లో ఉన్నటువంటి నీరు గిన వినియోగించినట్లయితే దాహాన్ని తీర్చదు, మరొక విధమైనటువంటి రోగాలకు కారణమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా మన పర్యావరణ వ్యవస్థకు పెనుముప్పుగా గాలి కాలుష్యం కావచ్చు, వాయు కాలుష్యం కావచ్చు, ప్లాస్టిక్ కాలుష్యం కావచ్చు, అలాగే నీటి కాలుష్యం కావచ్చు, ఇవన్నీ కూడా మన జీవులు నశించడానికి, తద్వారా పర్యావరణంలో సమతూకం అనేటువంటి దెబ్బతినడానికి, వరదలు, కరువు కాటకాలు, ప్రకృతి వైపరీత్యాలు అనేటువంటి సంభవించడానికి కారణమవుతుంది. కాబట్టి వీటన్నిటికీ రక్షణగా ప్రధానమైనటువంటిది చెట్లు. చెట్లు అనేటువంటిది ప్రధానమైనటువంటి రక్షణ వ్యవస్థగా ఉపయోగపడుతుంది. చెట్లు ఎప్పుడైతే
బాలుర ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ సుభాష్ గారికి, బ్యాంక్ గారికి, పెద్దాయనకు, మా స్నేహితుడు ప్రకృతి ప్రేమికుడు. చెట్లు ఎక్కడ నాటినా కూడా బ్రహ్మాండంగా పొద్దున్న తెల్లారుజామున 5 గంటలకే లేచి చెట్లకు నీళ్ళు అందుకోస బద్దలు సుందరంగా చేయాలనుకునే మా మిత్రుడు సతీష్ రెడ్డి గారికి, ఈజీ రైడ్ ప్రొపరేటరు, మా బద్వేలు పట్టణ అభివృద్ధికి సొసైటీలో ఎటువంటి కార్యక్రమం కావాలన్నా ముందుండి మేము ఉంటామని చెప్పేసి మా అన్వర్ బాషా గారికి, మా స్నేహితుడు ముందుండి నడిపించే మా సత్తార్ బాయ్ గారికి, ఇక్కడికి వచ్చిన అందరికీ. అయితే మీ అంతా బీహార్ వాళ్ళు, వీళ్ళకు తెలుగు రాని పాపం, మనం చెప్పింది కూడా అర్థం కాదు, పెద్ద ఆయన చెప్పినాడు. కాబట్టి ఈరోజు ఐక్యరాజ్య సమితి ప్రపంచ పర్యావరణ పరిరక్షణ రసూలన్న కూడా పర్యావరణ పరిరక్షణ దినం సందర్భంగా ఐక్యరాజ్య సమితి ఈరోజు చేపట్టడం జరిగింది. ప్రపంచమంతా కూడా అగ్నిగుండం అయిపోతున్నది, ఆర్గానిక్ ఎక్కువైపోయి వేడి భూతాపం ఎక్కువయ్యి ప్రపంచమంతా కూడా అతలాకుతలమవుతున్నది. కానీ మనము వ్యక్తిగతంగా మనం చేయాల్సింది ఏమంటే ప్రపంచమంతా కాకుండా మనము
చెట్టు నుంచి వస్తాయి, ప్రతి ఒక్కటి చెట్టు నుంచే అది మొదలవుతాయి అన్నమాట. అన్ని చూడండి, ఇప్పుడు వైనాడులో ఏం జరిగింది, అందరూ కేరళలో అన్ని కొండల కింద, కొండ గుట్టల కింద ఇల్లు కట్టుకున్నారు. ఆ చెట్టును పర్యావరణం అందరూ కొట్టేసి, కొండలు కొట్టేసి, గుట్టలు కొట్టేసి అక్కడ చెట్లు ఇల్లు కట్టుకున్నారు. ఒకేసారి వాన పడే లోపల అంతా అంతా మూసిపోయినారు. సుమారుగా 5-6 వేల మంది, 10,000 మంది చనిపోయినారు. నిన్న స్విట్జర్లాండ్ లో అది అంతే, ఐస్ కరిగిపోయి కరిగిపోయి మొత్తం అంతా గ్లేషియర్స్ అంతా పడిపోయింది అన్నమాట. ఒక ఊరు ఊరు ఎటో ఒక 2 days before vibrations వచ్చి వాళ్ళు కాపాడుకున్నారు. ఆ ఊరు ఊరిని వెకేట్ చేసినారు. వాళ్ళు వెకేషన్ చేసిన 2 రోజులకే మొత్తం పడిపోయింది ఐస్ అంతా. ఆ ఊరు ఊరిని కప్పేసింది అంతా. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ చనిపోయేవాళ్ళు. కాబట్టి బతుకున్నారు ఎట్లో, ఇట్లా టెక్నాలజీ ఉంది కాబట్టి. కాబట్టి నేచర్ అనేది, మదర్ నేచర్ అనేది తల్లి, భూమాత అనేది తల్లి అనమాట. ఆమెను కాపాడుకుంటే మనం ఆమె కాపాడుతుంది. ఇప్పుడు బైక్లో పోతాంటావు, కింద పడాలన్నా భూమాత కాపాడుతుంది నేను. ఒరే మీరు నాకు చెట్టు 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 చాకినాడు, నేను కింద పడి నేను కొడుతూ బ్యాలెన్స్ చేసి చెట్లు పడి నువ్వు దెబ్బలు తగ్గకుండా చేస్తున్నా. కాబట్టి చెట్టును ప్రతి ఒక్కరు చెట్టును కాపాడాలా. చెట్టే మనకు జీవనాధారము. చెట్టు వల్లే మనకు అన్ని లాభాలు. చెట్టు వల్లే పండ్లు, పండ్లు తినే ఆరోగ్యము, ఆరోగ్యం మంచి గాలి, అన్నిటికీ జీవరాశులకు, అన్నిటికీ పిచ్చుకలకు, పావురాలకు, అన్నిటికీ ఎక్కడ పోయి పావురాలు ఎక్కడ పోయి నివసిస్తాయి, అన్ని పోయి చెట్ల కాడకు ఉంటాయి. మళ్ళీ వచ్చి మనం ఇట్లా గింజలు వేస్తే మన కాడికి వస్తాయి. మళ్ళీ పోయి గుడ్లు పెట్టి అక్కడ పిల్లలు పెంచుతాయి. అట్లా పక్షులు ఏది మానవాళికి ఎవరు రావాలన్నా కూడా చెట్టు, చెట్టే మూలాధారం. చెట్టు లేకపోతే మానవుడు మనుగడే లేదు. మనం ఎవరు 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 బతకాలన్నా, ఎవరికి నీళ్లు కావాలన్నా, ఏ వానలు పడాలన్నా చెట్టు. ఎందుకు చెట్ల వలన మేఘాలన్నీ ఆగిపోతాయి అనమాట. చెట్లు పెద్ద పెద్ద చెట్లు అయితే మీ మేఘాలన్నీ పోతా ఉంటాయి పైన, మనం చూస్తానండి కదులుతూ ఉంటాయి మేఘాలు. ఎక్కడ చెట్లు కొండలు ఉంటాయో అక్కడ ఆగిపోతాయి, అక్కడే వర్షం పడుతుంది. కాబట్టి మనం ఎంత మంది చెట్లు నాటితే అంత మంచిది అనమాట. కాబట్టి అందరి పిల్లలందరికీ, ఇప్పుడు ఉన్న వేదికల పెద్దలందరికీ, నేను ఆల్రెడీ 1000 చెట్లు నాటాను టౌన్లో చూడండి. ఆల్రెడీ ఎక్కడి నుంచి వీరారెడ్డి విగ్రహం దగ్గర నుంచి మీరు పోయేటప్పుడు చూడండి పిల్లలు, కుడి పక్క కానీ ఎడపక్క కానీ ఎక్కడైనా చెట్టు కనపడిందంటే అది కానగ చెట్లు అన్ని చల్లగా ఉంటాయన్నమాట. అది నేను నాటేది. కాబట్టి నన్ను చూసి మీరు కూడా అందరూ ఏమే అందరూ మీరు నాటాలి, అందరూ బాగుండాలి సమాజంలో. ప్రతి ఒక్కరు హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, బౌద్ధులు కానీ ఎవరైనా సరే అందరికి అన్నం పెట్టేది ఎవరు? చెట్టే. కాబట్టి అందరూ మనము చెట్టునే ప్రార్థన.
ఆర్ఎంపీ ఫోను 5 అడుగులు అవతల ఉండాలి.
దండిగా.
వి షేప్ లో అంటే వి షేప్ అందరూ వస్తారు.
అతిథిగా వచ్చినటువంటి కార్యక్రమ నిర్వాహకులైనటువంటి సతీష్ రెడ్డి గారు, గురుమూర్తి గారు,
బాషా గారు, నానబాబు గారు, సత్తార్ గారు, చాంద్ బాషా గారు, జమాలవల్లి గారు, వారికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలకు నమస్సుమాంజలు తెలియజేస్తూ పిల్లలకు శుభాశీస్సులు. పర్యావరణం అంటే మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా కలిసి అభివృద్ధిలో భాగం. చెట్టు కావచ్చు, జంతు కావచ్చు, పక్షులు కావచ్చు, చిన్న చిన్న క్రిమికీటకాలు, ఇవన్నీ కూడా పర్యావరణంలో అంతర్భాగమే. అవన్నీ కూడా క్షేమంగా ఉన్నప్పుడు మనం కూడా క్షేమంగా జీవించేటువంటి అవకాశం అనేది. మనం ప్రతిదాన్ని కూడా ఒక పామును చూసుకుంటాం, పాము చూసిన వెంటనే చంపండి అంటాం. ఆ పాము మనకు పరోక్షంగా ఎంతో మేలు చేస్తుంది. ఈ ఎలుకలను తింటుంది. ఎలుకలు తిన్నప్పుడు ఎలుకలు అనేటువంటి పంటలు నాశనం చేసేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ పంటలు నాశనం చేయకుండా అవి కాపాడుతుంది. అంటే ఒకటి మరొక దాని మీద ఆధారపడి జీవించేటువంటిదే పర్యావరణ వ్యవస్థ. ఈ పర్యావరణ వ్యవస్థలో ముఖ్యంగా ఇటీవల కాలంలో జనాభా దాదాపు ప్రపంచవ్యాప్తంగా 800 కోట్లకు పైగా పెరిగిపోయింది. 800 కోట్లకు పైగా జనాభా ఎప్పుడైతే పెరిగిపోయిందో ఆ జనాభా కావాల్సినటువంటి అవసరాలు కూడా పెరిగిపోయాయి. ఈ అవసరాలు పెరిగిపోయేటప్పుడు మన వినియోగం అనేటువంటిది పర్యావరణాన్ని రక్షిస్తూ అభివృద్ధి అనేటువంటిది జరగాలి. ఆ కార్యక్రమం అనేటువంటిది ఎప్పుడైతే మనము అభివృద్ధికి అవకాశం ఇచ్చామే కానీ పర్యావరణాన్ని కాపాడుకోవాలనేటువంటి స్పృహ అనేటువంటిది చాలా వరకు తగ్గిపోయింది. తద్వారా మనకు పొల్యూషన్ అనేటువంటిది భారీ స్థాయిలో ఏర్పడి గాలిలో మనం తీసుకునేటువంటి గాలిలో ఈ పొల్యూషన్ యొక్క రేషియో అనేటువంటిది పెరిగిపోయి జీవించడానికి కష్టమైనటువంటి పరిస్థితి అనేటువంటిది మన దేశంలో ముఖ్యంగా ఢిల్లీ వంటి నగరాల్లో చోటు చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా పర్యావరణానికి ఇప్పుడు పెనుముప్పుగా తయారయ్యేటువంటిది. గతంలో మనం ఏమనుకుంటున్నాం, వాహనాల నుంచి వచ్చేటువంటి కాలుష్యము అనేటువంటిది ఒక విధంగా భావిస్తూ వచ్చాం. వాహనాల నుంచి, పరిశ్రమల నుంచి వచ్చేటువంటి కాలుష్యము, అవి వదిలేటువంటి నీరు, ఇవన్నీ కూడా పర్యావరణానికి పెనుముప్పుగా భావిస్తూ వచ్చాం. కానీ మనకు మరొకటి ప్రధానమైనటువంటి పొల్యూషన్ గా తయారైంది ఈ ప్లాస్టిక్. ప్లాస్టిక్ అనేటువంటిది మనకు ఒక సంవత్సరానికి 40 కోట్ల టన్నుల ప్లాస్టిక్ అనేటువంటిది బయటపడుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా 400 మిలియన్ టన్నులు అంటే 40 కోట్ల టన్నుల ప్లాస్టిక్ ను మనం ఉత్పత్తి చేసి వదులుతూ ఉన్నాం. ఆ పర్యావరణం అనేటువంటిది మనం ఏమనుకుంటామంటే ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి అనుకుంటాం. కానీ ఆ ప్లాస్టిక్ అనేటువంటిది ఆ నీళ్లలో కరిగిపోవడం వలన ఆ నీళ్లు తాగినప్పుడు మనకు శరీరంలో ప్లాస్టిక్ అనేటువంటిది చేరి మనకు తెలియనటువంటి అనేక రోగాలకు కారణమవుతుంది ప్లాస్టిక్. మనము ప్రతి అంశంలో కూడా ఇప్పుడు నీళ్ళ దగ్గర నుంచి, పాల దగ్గర నుంచి, అలాగని నూనె దగ్గర నుంచి అన్నిట్లో కూడా ప్లాస్టిక్ బాటిల్స్. గతంలో సీసాలు వాడేవారు, మందు బాటిల్ అయితే సీసాలు వాడేవారు. సీసాల స్థానంలో ప్లాస్టిక్ వచ్చేసింది. ప్లాస్టిక్ అది పునర్వినియోగానికి ఉపయోగపడేటువంటి ప్లాస్టిక్ ఉంటుంది, పునర్వినియోగానికి ఉపయోగపడినటువంటి ప్లాస్టిక్ ఉంటుంది. ఇప్పుడు మనము మార్కెట్లో పోయిన వెంటనే ప్లాస్టిక్ కవర్లో వేసిస్తారు, అవి తీసి పక్కన వేసేస్తాం. అవి పునర్వినియోగం అనేది జరగదు. తద్వారా అవి బయట ఇసిరేస్తాం. ఇసిరేసినప్పుడు ఆ చుట్టూ ఉన్నటువంటిది అంతా కూడా ప్లాస్టిక్ మయమవుతుంది. దానికి తోడు నీటిలో అంటే సముద్రంలో కావచ్చు, సరస్సుల్లో కావచ్చు, లేదా వంకల్లో కావచ్చు, మన కాలువల్లో కావచ్చు, అన్నిట్లో కూడా ప్లాస్టిక్ అనేటువంటిది ప్రస్తుతం చేరిపోయింది. చేరిపోయి ఒకవైపు పట్టణ ప్రాంతాల్లో వరదలకు కారణమవుతుంది, మరొక వైపు ఈ సరస్సులు సముద్రాల్లో జీవరాశులకు జీవించడానికి పెనుముప్పుగా తయారవుతుంది. వాటి నుంచి వెలువడేటువంటి వాయువులు కూడా పొల్యూషన్ కారణమై.